బ్రహ్మకమలం సాక్షాత్తు సృష్టికర్త బ్రహ్మదేవుడు ఆసీనుడై ఉంటారన్న ప్రతీతితో పాటు హైందవ సాంప్రదాయంలో బ్రహ్మకమలానికి ఎంతో విశిష్టత ఉంది. హిమాలయాలలో మాత్రమే కనిపించే అరుదైన ఈ బ్రహ్మకమలం తెనాలిలో అందరినీ ఆకర్షిస్తుంది. ఒకే మొక్కకు 11 పుష్పాలు, అది పౌర్ణమి నాడు వికసించి చూడ ముచ్చట గొలుపుతోంది. చెంచుపేటకు చెందిన గూండ్ల మోహనరావు, లక్ష్మీ కామాక్షి దంపతులు బద్రీనాథ్ నుండి బ్రహ్మకమలం మొక్కను తెప్పించి గత 4 ఏళ్లుగా జాగ్రత్తగా పర్యవేక్షిస్తున్నారు. ఒకేసారి 11 పుష్పాలు వికసించడం పట్ల వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
హిమాలయాలలో మాత్రమే కనిపించే అరుదైన బ్రహ్మకమలం తెనాలిలో కనువిందు చేస్తూ ఉంది. tenali చెంచుపేటకు చెందిన రావి శ్రీనివాసరావు గారి నివాసంలో ఈ బ్రహ్మకమలం అనేది కూడా వికసించి ఈరోజు దాదాపుగా 11 పుష్పాలు వికసించి అందరినీ కూడా కనువిందు చేస్తూ ఉన్నాయి. దాదాపుగా బ్రహ్మకమలం అంటే 1 లేదా 2 లేదా 3 పుష్పాలు మాత్రమే వికసిస్తుంటాయి. అట్లాంటిది ఒకే మొక్కకు దాదాపు 11 బ్రహ్మకమలం పుష్పాలు వికసించి అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేయడంతో పాటు కనువిందు చేస్తూ ఉన్నాయి. పరిసర ప్రాంత ప్రజలు మొత్తంగా కూడా ఇక్కడికి వచ్చి ఈ బ్రహ్మకమలం పుష్పాలను కూడా వీక్షించి కూడా పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు 4 సంవత్సరాల క్రితం రావి శ్రీనివాసరావు గారి ఇంట్లో అద్దెకు ఉంటున్నటువంటి మోహన్ రావు దాదాపుగా బద్రీనాథ్ నుంచి కూడా ఈ మొక్కను తెప్పించి దాదాపు 4 సంవత్సరాల నుంచి కూడా సంరక్షిస్తూ ఉన్నారు. 4 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడెప్పుడు ఈ పుష్పం వికసిస్తుందా, బ్రహ్మకమలం పుష్పం పూస్తుందా అని చెప్పిన కూడా వారు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న క్రమంలో ఆషాఢ మాసంలో పౌర్ణమి గడియల్లో కూడా ఈ బ్రహ్మకమలం పుష్పాలు అనేవి కూడా వికసించడం కూడా అందరినీ కూడా ఎంతో సంతోషాన్ని అయితే గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా నిన్న రాత్రి కూడా మనం చూసాం. నిన్న రాత్రి ఒక పుష్పం వికసించింది. ఆ వికసించిన పుష్పానికి కూడా ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా పూజా మందిరంలో ఉంచి పూజలు నిర్వహించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరుసటి రోజు ఈరోజు పౌర్ణమి గడియల్లో ఆషాఢ మాసంలో పౌర్ణమి గడియల్లో కూడా ఈ బ్రహ్మకమలం పుష్పాలు దాదాపుగా ఒకే మొక్కకు 11 పుష్పాలు వికసించి అందరినీ కూడా ఎంతో కనువిందు చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. హైందవ సాంప్రదాయం ప్రకారం కూడా బ్రహ్మకమలానికి కూడా ఎంతో విశిష్టత ఉందని చెప్పిన కూడా పండితులు చెప్తా ఉంటారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఈ కమలంపై, ఈ పుష్పంపై కూడా ఆసీనులై ఉంటారని చెప్పి కూడా అందరూ భావిస్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైనదిగా కూడా ఈ బ్రహ్మకమలం పుష్పాన్ని కూడా పూజిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇందుకు సంబంధించి ఈ ఒకే మొక్కకు దాదాపుగా 11 బ్రహ్మకమలం పుష్పాలు వికసించడం పట్ల కూడా సర్వత్రా అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేయడంతో పాటు ఆ పుష్పాలను కూడా వీక్షించి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందుకు సంబంధించి మనం ఇక్కడ ఈ బ్రహ్మకమలం వికసించినటువంటి రావి శ్రీనివాస గారి నివాసంలో శ్రీదేవి మేడం గారి దగ్గర మనం ఉన్న మేడం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అరుదుగా మనం చూస్తూ ఉంటాం బ్రహ్మకమలం అంటే దాదాపుగా 1 లేదా 2 లేదా 3 పుష్పాలు వికసిస్తుంటాయి. ఒకే మొక్కకు దాదాపు ఒకే రోజు పౌర్ణమి గడియల్లో 11 పుష్పాలు వికసించే దాని గురించి మీరు ఏమంటారు? ఎట్లా ఉంది మీరు చూస్తానికి ఇది?
మాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఒకే మొక్కకు ఒకే రోజున 11 పుష్పాలు వికసించడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. మమ్మల్ని అందరినీ ఆనందంలో ముంచెత్తిస్తుంది. బ్రహ్మదేవుడు వచ్చేసి ఆ పుష్పం మీద ఆసీనులై ఉంటారనుకుంటున్నాము. ఈరోజు బ్రహ్మదేవుడు మా నివాసంలోనే కొలువై ఉన్నట్లుగా మేమందరం భావిస్తున్నాము.
అంటే ఈ పౌర్ణమి గడియలు కూడా వచ్చినాయి. పౌర్ణమి గడియల్లో ఈ బ్రహ్మకమలం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తుంటారు. ఈ బ్రహ్మకమలం పౌర్ణమి గడియల్లో ఈ బ్రహ్మకమలం వికసించడం పట్ల మీరు ఎట్లా చెప్తారు దాని గురించి?
మాకు చాలా ఆనందంగా ఉంది. మా నివాసంలో బ్రహ్మదేవుడే కొలువై ఉన్నట్లుగా మేమందరం అనుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది.
రైట్, ఖచ్చితంగా చూసుకుంటే కనుక పౌర్ణమి గడియల్లో, ఆషాఢ మాసంలో పౌర్ణమి గడియంలో ఒకే మొక్కకు ఒకే బ్రహ్మకమలం మొక్కకు బ్రహ్మకమలం పుష్పాలు దాదాపుగా 11 పుష్పాలు వికసించాయి. నిన్న రాత్రి ఒక పుష్పంతో కలిపితే మొత్తంగా కూడా 12 పుష్పాలు వికసించడం అందరినీ కూడా ఆశ్చర్యాన్ని కూడా గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సాక్షాత్తు బ్రహ్మదేవుడు తమ నివాసంలో కొలువై ఉన్నట్లుగా కూడా ఈ పుష్పాల ద్వారా కూడా కొలువైనట్లుగా కూడా అందరూ భావిస్తూ ఉన్నారు. పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ బ్రహ్మకమలం పుష్పాలను వీక్షించి ప్రత్యేకంగా అయితే పూజలు చేసుకుంటా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ బ్రహ్మకమలం పుష్పాలను కూడా పూజా మందిరంలో ఉంచి పూజలు నిర్వహిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అరుదుగా దాదాపుగా హిమాలయ పర్వతాలు, ఎత్తైన శిఖరాలు, బద్రీనాథ్ వంటి ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాలలో మాత్రమే లభించే అరుదైన మొక్కను దాదాపుగా 4 సంవత్సరాల క్రితం తీసుకొచ్చి ఈ 4 సంవత్సరాల పాటు ఎంతో చక్కగా వాటిని సంరక్షించిన మోహన్ రావును కూడా అందరూ కూడా ప్రత్యేకంగా అయితే అభినందిస్తూ ఉన్నారు. దాదాపుగా ఈ హిమాలయాల్లో మాత్రమే పరిమితమయ్యే, హిమాలయాల్లో మాత్రమే కనిపించే ఈ బ్రహ్మకమలం మొక్క తెనాలిలో వికసించి దాదాపుగా 11 పుష్పాలు వికసించి అందరినీ కనువిందు చేయడం పట్ల కూడా సర్వత్రా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.